ఆధార్ ఆధార్ కార్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరో కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఆధార్కు సంబంధించి మరొక ఆరు నెలలు ఆధార్ ఉచిత అప్డేట్ గడువు మళ్ళీ పొడిగించడం అయితే జరిగింది. మరో ఆరు నెలల సమయం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆధార్ ఉచిత అప్డేట్ గడువును కేంద్ర ప్రభుత్వం పొడిగించింది. ఉచిత అప్డేటెడ్ అంటే అప్డేషన్ గడువు శనివారంతో ముగిసింది. దాంతో ఈ అవకాశాన్ని మరో ఆరు నెలల పాటు కొనసాగించుకునేందుకు Unique Identification Authority of India U I D A I నిర్ణయించింది. ఈ మేరకు ఆధార్ అధికారిక ఎక్స్ హ్యాండిల్లో వివరాలు అయితే పోస్ట్ చేసిందనమాట. వచ్చే ఏడాది జూన్ పద్నాలుగు వరకు కూడా ఈ ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ అయితే చేసుకోవడానికి మరో అవకాశం అయితే ఇచ్చారన్నమాట. ఇప్పటికే అనేక సార్లు గడువును అయితే పెంచుకుంటూ వస్తూ ఉన్నారు. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగు వరకు కూడా ఈ సమయం అయితే ఫ్రీగా అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. లక్షలాది మంది ఆధార్ కార్డు హోల్డర్లకు ప్రయోజనం చేకూర్ చేకూర్చే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నామని, ఈ ఉచిత సేవ మై ఆధార్ పోర్టల్లో మాత్రమే అందుబాటులో ఉంటుందని ఆధార్ సంస్థ పేర్కొంది. యుఐడిఏఐలో ఆధార్ అప్డేట్ చేయ చేయాలనుకునే వారు ముందుగా వారికి సంబంధించిన డాక్యుమెంట్స్ దగ్గర ఉంచుకోవాలని ఆధార్ సంస్థ అయితే సూచించిందనమాట. సో ఈ విధంగా, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఆధార్ అనేది అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. చేసుకోవడం కోసమే ఫ్రీగా అయితే అవకాశం అయితే కల్పిస్తున్నారన్నమాట. ఈ ఆప్షన్ కానీ తీసేస్తే డబ్బులు పెట్టి మళ్ళీ చేయించుకునే పరిస్థితి వస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.